అందరికీ ముందుగా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు యావత్ భారతదేశం వెంకటేశ్వర స్వామిని నమ్ముతారు. పవిత్ర దేవాలయంగా అందరూ మనం పూజిస్తున్నాం. అట్లాంటి పవిత్రతను చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి రాజకీయం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు హయాంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లడ్డు తయారీకి ఆయిల్, నూనె, నెయ్యి ట్యాంకర్లు వచ్చేది. చెక్ చేసేవాళ్ళు, బాగున్నాయి తీసుకున్న వాళ్ళు మళ్ళీ వాపసు పోయేది. అదే మాదిరిగా గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రులు సివై జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా చెకింగ్ అవుతుంది, వాపసు పోయేది, బాగలేని మళ్ళీ వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు కావాలని ఉద్దేశపూర్వకంగా రాజకీయ లబ్ధి కోసం 3 నెలల పరిపాలన ప్రజలు తిరగబడతారని చెప్పి ఆయన ముఖ్యమంత్రి అయితే అతివృష్టి, అనావృష్టి, అతివృష్టి వచ్చి విజయవాడలో ఫ్లడ్స్ కావచ్చు, ఇస్తున్న హామీలు నెరవేర్చకపోవచ్చు, ఈ రకరకాలలో 3 నెలలకే మసకబారిపోతామని చెప్పి ఏం చేయాలో అర్థం కాని స్థితిలో tirumala ladduని రాజకీయంగా వాడుకోవాలని చెప్పేసి లడ్డు తయారీలో పంది నూనె ఇంకా ఏదో బరులు ఏదో కలిసిందని చెప్పేసి, నేను కూడా సరిగ్గా వినలేదు, కల్తీ జరిగిందని చెప్పేసి, జంతువుల నూనె కలిసిందని చెప్పేసి పెద్ద అబండాలేసి కార్యక్రమం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు సూటిగా అడుగుతున్నాను, ఎప్పుడు ట్యాంకర్లు వచ్చినాయి? మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ట్యాంకర్లు వచ్చినాయి. జూలై నెలలో ట్యాంకర్లు వచ్చినాయి. జూలై 23వ తారీఖు ఏమో టెస్టులు చేశారు, వచ్చినాయి. మీ హయాంలో జరిగినాయి కదా, మీరు ఆపొచ్చు కదా.
ముఖ్యమంత్రి మీరే ఉన్నారు, మీరు ముఖ్యమంత్రి ట్యాంకర్లు వచ్చినాయి, ఆపచ్చు మీరు. అది చేయకపోగా ఎంక్వైరీ ఎవరితో చేయించాలి? సిబిఐ ఎంక్వైరీ చేయించాలి. ఇది సిట్ అని చెప్తున్నాం. నీ గవర్నమెంట్లో పనిచేసే ఆఫీసర్లతోనే మీరు సిట్ వేసేసి ఎంక్వైరీ చేస్తే నీకు అనుకూలంగా ఇస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే మనందరి నమ్మకం, మనందరి గాడ్, మనందరి ఆరాధ దేవుడు. అది ఒక వ్యవస్థ, ఒక సంస్థానం. నేను అందులో పనిచేసే బోర్డు మెంబర్గా 2 సంవత్సరాలు అక్కడే ఉన్నాను. నేను అన్ని చూశాను, దగ్గర నుంచి చూశాను. అదొక గవర్నమెంట్, స్వామి గవర్నమెంట్ వ్యవస్థ ఉంది అక్కడ. ఎన్నో వేల మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. దేశంలో అన్ని రాష్ట్రాల్లో, భారతదేశం అన్ని రాష్ట్రాల్లో వెంకటేశ్వర టెంపుల్స్ ఉన్నాయి, ఆడ వ్యవస్థ ఉంది, ఎంప్లాయీస్ ఉన్నారు. దేశ విదేశాల్లో టెంపుల్స్ ఉన్నాయి, అక్కడ ఎంప్లాయీస్ ఉన్నారు. తిరుమల నుంచే మ్యాక్సిమం లడ్డు పోతుంది అందరికీ. అట్లాంటి పవిత్రమైన లడ్డు మీద రాజకీయం చేస్తున్నారు. ఇది తగదు చంద్రబాబు నాయుడు గారు. మీకు తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ మేము అందరం కూడా ముందుగా ఖండిస్తున్నాం. ఎందుకంటే తప్పు జరిగిందంటే లోతుగా అధ్యయనం చేసి ఎంక్వైరీ వేసి బయటికి తీయాలి, సిబిఐ ఎంక్వైరీ వేయాలి, బయటికి తీయాలి. నిజంగా జరుగుంటే దోషులను శిక్షించాలి, ఎవరు తప్పు చేసిన వాళ్ళు శిక్షించాలి. అది కాకుండా ఏదో టెస్ట్ చేయించేసాం వచ్చేసిందని చెప్పి పేపర్ దగ్గర పెట్టేసుకొని ముఖ్యమంత్రి హోదాలో సీట్లో కూర్చొని నువ్వేదో నోటీసుని మాట్లాడేస్తే ప్రజలకు మనం ఏం సంకేతాలు ఇస్తున్నాం? దేవుడి మీద ఒక నమ్మకం అనేది మనం పోగొడుతున్నాం. సాధారణ వ్యక్తి చెప్తే వేరే ఉంటుంది, ముఖ్యమంత్రి చెప్పాడంటే మనం ఏం సంకేతాలు ఇస్తున్నాం? రాజకీయం చేయొద్దని చెప్పేసేసి చంద్రబాబు నాయుడుని కోరుకుంటున్నాను. ఎందుకంటే స్వామికి అన్నీ తెలుసు. ఎంతటి వారైనా తప్పు చేస్తే శిక్షార్హులే, శిక్ష వేస్తాడు ఆయనే. మనం చూసాం, స్వామికి అన్నీ తెలుసు. తప్పకుండా తప్పు చేసిన వాళ్ళని, రాజకీయం చేసిన వాళ్ళని కూడా శిక్షిస్తారు. జరగబోయేది మనం చూస్తాం. తిరుమల పవిత్రతని, tirumala laddu తయారీలో జరిగిన తప్పుల్ని చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. ఇదైతే మేమైతే తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ విషయంలో ఎంతోమంది మనోభావాల్ని ఇబ్బంది కలిగిస్తున్న చంద్రబాబు నాయుడికి తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి మంచి బుద్ధిని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా స్వామి మీ ద్వారా వేడుకుంటున్నాను. ఎందుకంటే ఆయనతో పెట్టుకున్నాడు ఎవడు బాగుపడలే. నాకు తెలిసిన అయితే నేను ఇక్కడ నా ఆఫీస్లో కూడా చూడండి, ఇది మీకోసం పెట్టింది కాదు. ఈ ఆఫీస్ తాగిన రోజు నేను పెట్టుకున్నా. అంత భక్తుల్ని, నా కొడుకు పేరు వెంకటేష్, వెంకటు లక్ష్మీనారాయణ, స్వామి పేర్లు పెట్టుకొని స్వామి సేవ చేయాలని చెప్పి మంచి ఉద్దేశంతో సేవ చేశాను. నాకు తెలిసింది కనిపించలేదు. ఆయన నేను 2 సంవత్సరాలు అక్కడ కొండ మీద ఉన్నా ఇట్లాంటి కార్యక్రమం ఎక్కడ నాకు కనిపించలేదు. రాజకీయ దురుద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు ఈ 3 నెలల పరిపాలనని దారి మళ్లించాలని చెప్పి సూపర్ 6 తెలుసు, సూపర్ 6 బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. నీకు 15,000, నీకు 15,000, నీకు 30,000, నీకు ఉద్యోగం, బాబు వస్తున్నాడు అని చెప్పేసేసి చిలక పలుకులు మాయల మరాఠీలాగా నువ్వు ఇచ్చిన హామీల్ని ప్రజలు ఎక్కడ నిలదీస్తారో, నీ 100 రోజుల పరిపాలన ఇదయ్యా అని చెప్పి నిలదీస్తారని చెప్పి దాన్ని డైవర్ట్ చేయనీకే ఈ లడ్డు తీసుకొచ్చావు. కానీ ఇక్కడ ప్రజలు నీకు భవిష్యత్తులో బుద్ధి చెప్తారు. వెంకటేశ్వర స్వామి కూడా నీకు మంచి శాస చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా స్వామిని వేడుకుంటున్నాను. తప్పు చేసుంటే ఎంతటి వారికైనా శిక్ష పడుతుంది అని మీ ద్వారాగా తెలియపరుస్తూ చంద్రబాబు నాయుడు గారుకి మంచి బుద్ధిని, మంచి ఆలోచనల్ని ప్రజలు నువ్వేదో చేస్తావని చెప్పేసేసి 6 గ్యారెంటీలతో పాటు అందరికి ఉద్యోగాలు, 50 సంవత్సరాల లోపు అందరికి పింఛన్స్, రకరకాలుగా నువ్వు మోసపూరిత హామీలన్నీ నెరవేరుస్తావని చెప్పి నీకు మంచి మెజారిటీ ఇచ్చాడు, మంచి గవర్నెన్స్ ఇచ్చారు ప్రజలు. దాన్ని ఎలా ఫిల్ చేయాలని ఆలోచన చేయాలని, అవి ఇవ్వాలని చెప్పి ప్రజల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఇట్లాంటి మోసపూరితమైన మనోభావాలు దెబ్బతినే కార్యక్రమాలు చేయకుండా ఉండాలని మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామి ఆయనకి ఆ బుద్ధిని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు గారు ఎల్లుండు 28వ తారీఖు ఉదయం రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చారు.
సార్, సార్, ఒక సెకండ్.
రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా కందుకూరు కాన్స్టిట్యున్సీ అన్ని పంచాయతీలు మరియు టౌన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. అన్ని దేవాలయాల్లో చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధిని ప్రసాదించాలని, ఇట్లాంటి దుర్మార్గ కార్యక్రమాలు చేయకుండా, రాజకీయ దురుద్దేశంతో చేసే కార్యక్రమాలు చేయకుండా ప్రజలు మంచి గవర్నెన్స్ ఇచ్చారు. ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టాలని చెప్పేసి మంచిని బుద్ధిని ప్రసాదించాలని చెప్పి ప్రతి దేవాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా దేవుని ప్రార్థించాలని చెప్పి మనస్ఫూర్తిగా కార్యకర్తలందరూ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.